కులాంతర పెళ్లి చేసుకున్న దంపతులు అంతక్రియలకు హాజరైతే సాంఘిక బహిష్కరణ చేసి కులం పేరుతో అవమానపరచారని వ్యక్తులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు గారికి ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ రాష్ట ఉపాధ్యకులు ఆర్ భాగయ్య జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయన్న నిజామాబాద్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి నాగభూషణం జిల్లా రాజక సంఘం అధ్యక్షులు రాజన్న ఉమ్మడి జిల్లా మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ అధ్యక్షులు మల్లెం శివ మాట్లాడారు తాడ్భాయి గ్రామానికి చెందిన ఎస్సీ మాదిగ కులానికి చెందిన ఎరుకట్ల అక్షయ్య అదే గ్రామం చెందిన బీసీ కుర్మ కులానికి చెందిన బీర్ల అనిల్ గత ఐదు నెలల క్రితం నియమించుకుని కులాంతర పెళ్లి చేసుకోవడం జరిగిందని గత నెల అనిల్ మేనమామ బీర్ల రాజూయ్య మృతి చెందాడని తెలిస్తే అంత్యక్రియలకు వెళ్ళినందుకు మాదిగ కులానికి చెందిన అమ్మాయితో ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నావో అప్పుడే నీవు కూడా మాదిగ కులానికి చెందిన వాడివి అయినవని మీరిద్దరూ ఇక్కడ ఉంటే మేము అంత్యక్రియలు చేయమని చెప్పడంతో వెంటనే అక్కడి నుండి తిరిగి రావడం జరిగిందని తెలిపారు దీనిపై తాడ్బై పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి ఫిర్యాదు చేస్తే పట్టించుకోవడం లేదని ఎంఆర్పీఎస్ నాయకులు పోలీస్ స్టేషన్ వెళ్తే ఎస్ఐ అవమానించి మాట్లాడుతున్నారని తెలిపారు అంతేకాకుండా కుర్మకులుస్తూ అనిల్ వారి అమ్మ నాన్నతో కుర్మ కులుస్తులతో మాట్లాడినా కూడా ఐదు లక్షల రూపాయలు జరుమానా అనిల్కి విధిస్తామని అనడం జరిగిందని దీనిపైన ఈ రోజు జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింద వెంటనే జిల్లా ఎస్పీ గారు వారికి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో అక్షయ్ అనిల్ పాల్గొన్నారు ఆడే మండల కేంద్రం నుంచి నా పేరు అక్షయ మేము మాదిగా మా ఆయన పేరు అనిల్ కుర్మా అయితే మేము ఇద్దరు ప్రేమ వివాహం చేసుకున్నాం ఐదు నెలల క్రితం ఇలా మా ఆమయ్య చనిపోవడంతో అంత్యక్రియలకి వెళ్ళినాం అక్కడికి అక్కడికి వెళ్తే వాళ్ళందరూ మాదిగా వాళ్ళు వచ్చిర్రని కించపరిచిర్రు మళ్ళీ మేము ఉంటే అక్కడ అంత్యక్రియలు చేయమని వాళ్ళు వెళ్ళిపోయారు దాంతో మేము అక్కడి నుంచి వెళ్ళినాం తర్వాత వాళ్ళు జరుపుకున్నారు ఇంకా మేము అక్కడికి వాళ్ళతో మాట్లాడిన వాళ్ళు మాతోని అంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడిన ఐదు లక్షల దండు అని ఇట్లా అన్నారు ఈరోజు మేము ఎస్పి మేడంని కలవడం జరిగింది మేడం గారిని కలిస్తే మేడం మాకు న్యాయం చేస్తామని చెప్పారు అందరు నమస్కారం అన్న అన్న మాది తాడు మాది మనలో కూడా తాడువాయి ఏంటంటే నేను ఒక అమ్మాయిని ఎస్ఏ అమ్మాయిని మాది అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది ఫోర్ మంత్స్ బ్యాక్ ఏప్రిల్ ట్వంటీ ఫోర్ రోజు పెళ్లి చేసుకున్నాం ఇద్దరు వచ్చి ప్రేమ వివాహం తర్వాత ఏంటంటే మా కులంలో కొంతమంది నచ్చలేదు అంటే కుల కులం అంతా కలిసి ఏమన్నారు అంటే నువ్వు ఈ మాది దాన్ని ఎందుకు వేసుకున్నావు అంత చిన్న కులం చేసుకోవడం నీకు తప్పు కదా మన అమ్మాయి దొరకలేదు నీకు అమ్మాయిని ఇలా ప్రేమిస్తావు మన కులంలో ఇప్పటికీ ఎవరు చేసుకోలేరు అని కులంలో నాకు బంద్ పెట్టారు తర్వాత నేను కూడా సరే లేని డైట్ చేసుకున్నాను ఎందుకంటే మేము ఇద్దరు హ్యాపీగా ఉంటే పర్లేదని నేను అనుకున్నాం తర్వాత ఏంటంటే మా మామ ఒక వన్ మంత్ బ్యాక్ మొన్న రీసెంట్గా అగస్ట్ ట్వంటీ త్రీ రోజు మా మామ సొంత మినమా అనిపించండు అందరికీ వెళ్దామని అందరికీ వెళ్దాం అనుకుంటే వాళ్ళ ఏంటంటే నువ్వు అందరికీ కష్టమే సాల్వ్ అంటే నేను డైరెక్ట్ అందరికీ ఎక్కడ జరుగుతున్నా డైరెక్ట్ ఆ ప్లేస్కి వెళ్ళాను ఇంటికి కూడా వెళ్ళాను వెళ్తే ఎక్కడికి ఏమన్నా రెండు కలిసి ఇద్దరు కలిసి వెళ్ళినాం ఇద్దరు కాలు వెళ్తే ఏమన్నా రెండు కురుములందరూ కలిసి మీరు ఎలా సార్ మాధవులు మీరు ఇద్దరు మాదుగుల కిందకి అయితే ఇద్దరు మాదిగోళ్ళకి పరిచారు మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి తక్షణమే లేకపోతే మేము ఇక్కడ నుంచి అందరికెళ్ళి చేయమని అక్కడ నుంచి దించితే మేము అందరం బాధపడ్డాం తర్వాత మీరు మాదిగోళ్ళ కూడా అందరూ మమ్మీకి కుట్టడం పై పైకి రావడం జరిగింది తర్వాత మేము అక్కడ నుంచి బాధపడి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాం తర్వాత మేము తర్వాత మేము ఆయన తర్వాత ఏమంటే మా ఫ్యామిలీస్ మెంబర్స్ని కూడా కలిసినా లేకపోతే మాట్లాడినా ఇంట్లోకి ఐదు లక్షలు జరిమానా ఇస్తాను కూడా అన్నారు తర్వాత మేము ఇది బాధ తట్టుకోలేక చేశామంటే థర్డప్ ప్లేస్కి వెళ్ళాం థర్డెడ్ పేస్ కలిసి సార్కి కంపెనీ కలిసి సార్ కూడా కొంచెం పట్టించుకోలేదు పట్టించుకో మాది రాజకీయ పోరాట సమితి ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు తాడవాయి మండలంకి చెందిన అక్షయ ఎస్సీ బిడ్డ మళ్ళా కుర్మ కుర్మజాతికి చెందిన మన అనిల్ ప్రేమించి గత ఐదు నెలల కింద పెళ్లి చేసుకొని కామారెడ్డిలో వాళ్ళు సంసారం చేసుకుని స్వేచ్ఛగా బతుకుతుర్రు భత్య క్రమం క్రమంలో పిల్లగాని అనిల్ మేనమామ తాడువాయిలో చనిపోవడం జరిగింది ఆ అంత్యక్రియలకు ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళడం జరిగింది వెళ్తే అక్కడ మన కుర్మ కులా కులాస్తులు ఏమి మాట్లాడినంటే మాది చేసుకొని వచ్చినవు నువ్వొక్క మాదిగా ఉంది ఆది మాది మాది మీరిక్కడ ఉంటారంటే ఇక్కడ సాగు సంద చేయము ఈడ శవం ఇసెట్టిపోతామని కూడా ఆ శవం కూడా అక్కడ దింపడం జరిగింది అది అవమానపరుచుకొని ఆ మాటలు భరించలేక వాళ్ళు అనేను వాళ్ళు భార్యాభర్తలు కలిసి మమ్మల్ని అవమానపరుస్తు ఎంతకే అయిపోయి ఇది అయిపోయిన తర్వాత మేము ఏ విధంగా అయితే మా అమ్మ మా అమ్మ మా తమ్ముడు కూడా ఇక్కడనే ఉండడం జరిగింది కాబట్టి వాళ్ళకు కూడా మేము చేయబట్టి వాళ్ళకి ఎందుకు అవమానం జరగడు అని చెప్పి వాళ్ళు మనసు తీరం చేసుకొని మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది వెళ్ళిపోయిన తర్వాత ఆ పిఎస్కు అదే రోజు మరునాడు పిఎస్కు పోయి మమ్మల్ని ఇంత కించపరిచిన మా తాడవే మండలం కేంద్రం చెందిన ప్రేమ జంట అక్షయ మాది కులానికి చెందిన అక్షయ అక్షయ గారు పిసి కులానికి చెందిన అనిల్ గారు ప్రేమించి పెళ్లి చేసుకొని ప్రేమించి పెళ్లి చేసుకొని కామరెడ్డిలో జీవిస్తున్న సందర్భంలో అలా అనిల్ గారి మీనమామైన రాజయ్య గారు తాడవే మండల కేంద్రంలో చనిపోవడం జరిగింది ఆ యొక్క అంత్యక్రియలకు ఈ ప్రేమ జంట అక్షయ అనిల్ గారు హాజరయ్యారు హాజరైతే అక్కడున్న కుర్మ కులాస్తులు కొందరు మాదిగ జంట వచ్చింది మాదిగోడు మాది మాదిగిది వాళ్ళని కులం పేరు మీద అవమానపరిచారు కించపరిచారు మరి మీరు పెళ్లి చేసుకోండి మీరే సాగు చేసుకోండి మేము అందరం వెళ్ళిపోతాం నేరా మీరే వెళ్ళిపోతే మేమే సాగు చేస్తామని వాళ్ళకు భయభ్రాంత గురి చేసి గురి చేసి వాళ్ళని బహిష్కరించడం జరిగింది అక్కడికి వెళ్ళి వాళ్ళు భయభ్రాంత గురి గురి చెంది వాళ్ళు వాళ్ళ ఇంటికి తిరిగి వచ్చారు ఈ విషయంపై ఆరవై మండలంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది వాళ్ళు చర్య తీసుకోకపోతే ఇక్కడ మొన్న పదవ తారీఖు నాడు ఎస్సీ ఎస్టీ కమిషన్ల చైర్మన్ వెంకటయ్య గారు వచ్చారు ఆయనకు వినవించడం జరిగింది ఈ విషయంలో నేను కామారెడ్డి జిల్లా సమితి జిల్లా అధ్యక్షుడిని నా పేరు రాజయ్య ఈరోజు మేము కలెక్టర్ రావడం జరిగింది మరి మేడం జిల్లా పోలీస్ కలవడం జరిగింది ఆలోచన ఎంత దుర్మార్గము ఎంత దాటుకం అంటే ప్రపంచంలో అందరూ కూడా భారతదేశం చూస్తుండ్రు తెలంగాణ చూస్తుండ్రు ప్రతి జనవారం నేను కామారెడ్డితో చేస్తాము ఆమె కులంలోకి ఎట్లా వస్తుంది మీరు మల్లని శివ నిజామాబాద్ కామారెడ్డి ఎంఎస్ఎఫ్ మాదిగా స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడి గత ఆరు నెలల క్రితం ఎస్సీ మాదిగా కులానికి చెందిన మా కులానికి చెందిన అక్షిత బీసీ కులానికి చెందిన వంశీ అనిల్ ఇద్దరు ప్రేమ వివాహం చేసుకొని కామరెడ్డి లోకల్లో నివాసం ఉంటున్నారు కొన్ని రోజుల క్రితం వారం క్రితం ఏదైతే బీసీ కుర్మ కులానికి చెందిన అనిల్ మామగారు చనిపోవడం వల్ల అంతర్కీలకు వెళ్లేదందుకు సిద్ధమై వీళ్ళిద్దరు భార్య భర్తలు వెళ్ళినందుకు అక్కడ కావాలని కుర్మ కులం చెందిన అగ్రకుణాల వ్యక్తులు కావాలని కులం పేరుతో దూషిస్తూ అంతర్కీలకు అటెండ్ కాకుండా దూరం చేశారు బహిష్కరించారు దీనిపైన ఏదైతే తెల్లారి వెళ్ళి మళ్ళీ మాట్లాడమని చెప్పేసి కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తే ఐదు లక్షలు జుర్మానా విధించాలని చెప్పేసి వీళ్ళు రూల్స్ పెట్టడంతో పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఎస్ఐ గారు కూడా సరైన న్యాయం చేయకుండా ఉల్టా బెదిరించి వీళ్ళను కావాలని కుట్రప్రితగా కేసుని మోసం చేయాలని చెప్పేసి ఈ దారుణానికి పెడితే ఈ రోజు నిజామాబాద్ ఎంఆర్పిఎస్ మాదిగా స్టూడెంట్ ఫెడరేషన్ కమిటీ తరఫున మేబీ రోజు కలెక్టర్ గారికి ఎస్పీ గారికి కలిసి సరైన న్యాయం జరగాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది కామారెడ్డి జిల్లా తాడువాయి మండల హెడ్ క్వార్టర్లో ఒక ప్రేమ పెండ్లీ వివాహానికి మరి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మరి జిల్లా ఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మరి ఎంఆర్పిఎస్ యంత్రాంగంలో మరి కామారెడ్డికి సంబంధించిన తాడువాయికి సంబంధించిన హెడ్ క్వార్టర్కి సంబంధించిన మాదిగా అమ్మాయి మరి రక్షిత రక్షిత అక్షయ గారు దాంతోపాటు అబ్బాయి మరి ఏదైతే మరి కుర్మ సంబానికి సంబంధించిన పిల్లోడు అనిల్ గారు మరి వీళ్ళిద్దరు ప్రేమ వివహారం ఐదు నెలలుగా ప్రేమ విహారం ప్రేమ పెళ్లి చేసుకోవడం జరిగింది ఈ ప్రేమ పెళ్లి చేసుకున్న వెంటనే మరి ఆయా మరి పోలీస్ స్టేషన్కు సంబంధించే మరి ప్రేమ పెళ్లి వివాహం చేసుకోవడం జరిగింది ఈ ప్రేమ పెళ్లికి ఈ మధ్య కాలంలో మరి అనిల్ గారి అనిల్ గారి మేనమామైనటువంటి మరి తాడువా హెడ్ క్వార్టర్ల వల్ల మేనమామ చనిపోవడం జరిగింది ఈ మధ్యకాలంలో చనిపోయిన వెంటనే ఆయనే ఆయన ఆయన భార్యను తీసుకొని పోయి మరి పెళ్లికి హాజరైదామని ఏదైతే సావుకు హాజరైదామని చెప్పేసి ఇద్దరు భార్య భర్తలు వెళ్ళడం జరిగింది మరి వెళ్ళిన వెంటనే ఆ సావులో మరి ఆ కులానికి సంబంధించిన ఏదైతే కుర్మ కులానికి సంబంధించిన పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళిద్దరూ మాదిగా అమ్మాయి వచ్చింది మాదిగా అనిల్ గారు వచ్చారు ఖచ్చితంగా ఇది అని చెప్పి మరి మాదిగలను కించపరుస్తూ మాట్లాడుతున్న పెద్ద మనుషులను మరి ఏదైతే అన్నారో ఆ మాట అన్నారో ఆ మాటను తీవ్రంగా మరి పోలీస్ యంత్రాంగం చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏది ఏమైనా ప్రేమ పెళ్లి చేసుకోవాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారే మొదటి నుంచి చెప్పాడు ఆ ప్రేమ పెళ్లిని మేము మనం సాగతిస్తూనే మరి ఈ ఈ మధ్య కాలంలో ప్రేమ పెళ్లిలను మరి వ్యతిరేకిస్తున్న సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళని తీవ్రంగా ఖండించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏది ఏమైనా ఈరోజు జిల్లా ఎస్పీ గారిని మేము కలవడం జరిగింది తక్షణమే మరి గొల్ల కుర్మలకు సంబంధించిన పెద్ద మనిషి ఎవరైతే ఈ పెళ్లిని వ్యతిరేకించు మరి వాళ్ళ మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలని అట్రాసిటీ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ జిల్లాలో మరి ఎంఆర్పిఎస్ నాయకత్వంలో వీళ్ళిద్దరికి తోడు అండ నిండగా తోడు నీడ ఖచ్చితంగా మరి అట్రాసిటీ పెట్టి వాళ్ళను జైళ్ళకు పంపించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో ఖచ్చితంగా మేమందరం మరి ఏకమై మాదిగా జాతి ఏకమై ఎంఆర్పీఎస్ ఏకమై జిల్లా వ్యాప్తంగా మరి వాళ్ళకు అండదండలుగా ఉంటూ ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం